యోబు భక్తుడు ఎటువంటి భక్తుడంటే దేవుడు మేలు చేస్తేనే దేవుణ్ణి వెంబడించేవాడు కాదు యోబు. మేలు చేసినా చేయకపోయినా దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టే రకం కాదు యోబు భక్తుడు. ఈ రోజుల్లో చాలామంది దేవుని సన్నిధికి వచ్చేది ఎందుకంటే కేవలం దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించటానికి, దేవుడిచ్చే దీవెనలు అనుభవించటానికి, దేవుడిచ్చే మేలును అనుభవించటానికే దేవుని దగ్గరికి వస్తున్నారే తప్ప దేవుని నిమిత్తం ఏదైనా శ్రమ వస్తే తట్టుకోలేరు, దేవుని నిమిత్తం ఏదైనా ఇబ్బంది వస్తే తట్టుకోలేరు, ఏదన్నా అనారోగ్యం వస్తే తట్టుకోలేరు. ఏం మాయదారి దేవుడు, అన్నీ విడిచిపెట్టి దేవుని దగ్గరికి వస్తే ఏదో పైకి వచ్చేస్తామని, అభివృద్ధి పరచబడతామని, మేము దీవించబడతామని దేవుని దగ్గరికి వస్తే మేలుకు కాస్త కీడెదురవుతుందని దేవునికి దూరంగా వెళ్ళిపోయే వాళ్ళు అనేక మంది ఉంటారు. కానీ యోబు భక్తుడు అలాంటి వాడు కాదు. దేవుడు మేలు చేసినా దేవుణ్ణి వెంబడిస్తాడు, మేలు చేయకపోయినా దేవుణ్ణి ఆయన విడిచిపెట్టడు. యోబు భక్తుడు కురుపులు వచ్చినాయి, చిల్ల పెంకులతో గోక్కున్నాడు, చర్మానికి దేహానికి పురుగులు పట్టినాయి, భార్య దూషించింది, స్నేహితులు తగులుకున్నారు, భార్య కంటే ఎక్కువగా పోరు పెట్టారు, ఐదుగురు స్నేహితులు బహుగా పోరు పెట్టారు, బహుగా ఇబ్బంది పెట్టారు. ఆ పోరు తట్టుకోలేక మీ గాలి మాటలు ఆపుతారా అన్నాడు ఒకనొక సందర్భంలో. మీ గాలి మాటలు ఆపండి, అవి ఎందుకు కూడా పనికిరావు అన్నాడు యోబు భక్తుడు. కోపం వచ్చి అటు వాళ్ళు విసిగిస్తున్నారు. అయినా సరే యోబు భక్తుడు ఏమాత్రం కూడా దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదు. అనకుండా ఏమంటున్నాడు, నేను చనిపోయినా పర్వాలేదు, నేను చనిపోయేంత వరకు యథార్థతను విడిచిపెట్టను. అంటే యోబు భక్తుడి యొక్క ఉద్దేశం ఏంటి? దేవుని నిజమైన దేవుడు ఈయన నమ్ముకున్నది కేవలం మేలు జరుగుద్దనే కాదు, ఈయన నమ్ముకున్నది ఈయన నా కొరకు ప్రాణం అర్పించాడని. హల్లెలూయా. నిజంగానే యోబు జీవితం యోబున్నప్పుడు ప్రాణం అర్పించలేదు, కానీ దేవుడు ఆ భక్తుడికి తెలుసు, పాత నిబంధనలో ఉన్న భక్తులందరికీ తెలుసు యేసుక్రీస్తు జననమవుతాడని, ఆయన అందరు పాపముల కొరకు ప్రాణాన్ని అర్పిస్తాడని ఆయనకి అందరికీ తెలుసు పాత నిబంధనలో భక్తులకి. కాబట్టి యోబు భక్తుడు కూడా ఒక విధంగా ఆ విశ్వాసంతో నేను దేవుణ్ణి నమ్ముకున్నది కేవలం మేలుల కొరకే కాదు, ఆరోగ్యం కొరకే కాదు, పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయని కాదు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు పుడతారని కాదు, నేను దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నానంటే ఆయన నిజమైన దేవుడు, నా కొరకు నా పాపాలను ఆయన భరించాడు, నాకు రావాల్సిన శిక్షను ఆయన భరించాడు, నేను తినవలసిన దెబ్బలు ఆయన తిన్నాడు, నేను మరణించాల్సిన స్థానంలో దేవుడైన యేసుక్రీస్తు మరణించాడు. కాబట్టి ఆయన నిజమైన దేవుడు, కాబట్టి నేను ఆయన నమ్ముతున్నానని యోబు భక్తుడు నమ్ముంటాడు. కాబట్టి కేవలం మేలుల కొరకే దేవుని సన్నిధికి రాకూడదు.
దేవుడు ఆశీర్వదిస్తాడని దేవుని సన్నిధికి రాకూడదు. దేని కొరకు రావాలంటే పాప క్షమాపణ నిమిత్తము దేవుడైన యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. హల్లెలూయా. కాబట్టి మేలుల కొరకే వచ్చేవాళ్ళు ఏమవుతారో తెలుసా? చిన్న శ్రమ వస్తే దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టేసి లోకంలో పొరలాడతారు. బాధ వస్తే నీకు నాకు ఏమాత్రం కూడా సంబంధం లేదని దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు. ఇబ్బందులు వస్తే, ఏదన్నా వేడి తగిలితే, గట్టిగా వాక్యం తగిలితే, సేవకుడు గద్దిస్తే, చురకలు అంటిస్తే సేవకుడు ఇక ఏం చేస్తారంటే ఈ సంఘానికి నాకు సంబంధం లేదని బయటికి వెళ్ళిపోతారు. అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు దేవుడు కొరకు కాదు వచ్చింది, భక్తి చేయటానికి కాదు వచ్చింది, కేవలం దీవించబడటానికే, మేలు కలిగి జీవించటానికే వీళ్ళు వచ్చారు తప్ప దేవుడు కావాలని వచ్చిన వాళ్ళు కానీ కాదు. దేవుడు కావాలని వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారంటే దేవుడు కీడు పంపించినా దేవుణ్ణి విడిచిపెట్టనే విడిచిపెట్టరు. మేలు చేసిన దేవుణ్ణి విడిచిపెట్టరు, కీడు కలిగిన విడిచిపెట్టనే విడిచిపెట్టరు. యోబు గారికి ఎటువంటి కీడు జరిగింది? ఒక్క రోజులోనే ఆస్తి పోతే పోయింది, తర్వాత సంపాదించుకునేవాడు. కన్న బిడ్డలు కూడా చనిపోయారు. ఈ 10 మంది ఒకేసారి చనిపోయారు. ముగ్గురు కుమార్తెలు, 7 కుమారులు ఒకే రోజు చనిపోయారు. అయినా కానీ దేవుడైన యెహోవాని ఏమాత్రం కూడా దూషించలే. ఆయన నిజమైన భక్తుడు. అందుకే యాకోబు పత్రికలో ఉంది, యోబు యొక్క సహనాన్ని మీరు మాదిరిగా ఎంచుకోండి. ఎవరి సహనాన్ని మాదిరిగా ఎంచుకోవాలంటే యోబు గారి యొక్క సహనాన్ని మాదిరిగా మనం ఎంచుకోవాలి. ఆయనను మాదిరి మనం చూడాలి, ఆయన మాదిరిని చూడాలి. చిన్న సమస్యలు వస్తే చాలు దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు. గట్టిగా వాక్యం తగిలితే చాలు దేవుణ్ణి విడిచిపెట్టేసే వాళ్ళు ఉంటారు. ఏ ఇబ్బంది రాకూడదు, చీమ కూడా కొట్టకూడదు, జలుబు కూడా చేయకూడదు, దగ్గు కూడా రాకూడదు, ఎటువంటి తలనొప్పి కూడా రాకూడదు. వస్తే నిజమైన దేవుడు కాదు, మేలు జరగట్లేదని ఏమైపోతారు? పక్కకి వెళ్ళిపోతారు. వాళ్ళకి తెలియంది ఏంటంటే వాళ్ళు పరలోక రాజ్యాన్ని కోల్పోతున్నారని అర్థం. పేదలాజరు ఉన్నాడు, ఆయనకి ఏం మేలు కలిగింది చెప్పండి? ఆయనకి ఏం మేలు కలిగింది? ఏ మేలు కూడా కలగల. దిక్కుమాలిన వాడిగా చనిపోయాడు. ఎవరు కూడా సమాధి చేశారో చేయలేదో కూడా వాక్యంలో రాయబడలా. కానీ ఎక్కడికి వెళ్ళాడంట? పరదేశానికి వెళ్ళాడు. అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. నిజంగా అటువంటి వాళ్ళ విశ్వాసాన్ని చూస్తే మనకు వచ్చే శ్రమలు ఎందుకు కూడా పనికిరానివని అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న ఇబ్బందులు కూడా మనం ఊరికనే కృంగిపోతాం, నీరసిల్లిపోతాం, ఇబ్బందులు పడిపోతాం, టెన్షన్ పడిపోయి బీపీలు పెంచేసుకుంటాం, నిరుత్సాహపడిపోతాం, ఆరోగ్యాలు పోగొట్టుకుంటాం. మరి పేదలాజరు యోబును చూడండి, ఏబు కన్నా తర్వాత మేలు జరిగింది, కానీ పేదలాజరికి తర్వాత అసలు ఏమాత్రం కూడా మేలు అనేది జరగలైనా సరే దేవుణ్ణి మాత్రం పేదలాజరు విడిచిపెట్టలేదు, యోబు గారు కూడా విడిచిపెట్టలేదు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకునేది కేవలం మేలుల కొరకే కాదు, ఆయన నిజమైన దేవుడని, ఆయనే మనకు పరలోక రాజ్యాన్ని ఇవ్వగలడని, ఆయనే మన పాపాలకి పరిహారం చెల్లించాడని నమ్మాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. అందుకే.